నెల్లూరు నగరంలోని ఈరోజు ఉదయం రాయాజీ వీధి సమీపంలో వెలసి ఉన్న ఆంజనేయస్వామి దేవస్థానం నందు నూతన మూవీ పూజా కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ చిత్రము కుటుంబ కథా చిత్రమని ప్రతి ఒక్కరూ ఆదరించవలసిందిగా, నెల్లూరులో సినిమా ఇండస్ట్రీ ముందుకు పోయే దిశలో ఇటువంటి పూజా కార్యక్రమాలు చేయడం వల్ల భవిష్యత్తులో సినిమా రంగం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రొడక్షన్ మూవీ డైరెక్టర్ పామంజి హరికృష్ణ, కథానాయకుడు నరసింహ, కథానాయకి అతిథి, డిఓపి తేజ, పివిఎన్ యాదవ్, కె రవి శర్మ, అంబటి రవీంద్ర కుమార్, శంషుద్దీన్, శివలంకి జనార్దన్, నటరాజ్, రెమో కిషోర్, రవికుమార్, మూవీ అసోసియేషన్ సభ్యులు, మూవీ టీం తదితరులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఏదో జరిగింది అది కాదు అర్జున్. నువ్వు అలా మాట్లాడితే నేను తట్టుకోలేను. ప్లీజ్ అర్జున్, చెప్పేది విను అర్జున్, ప్లీజ్ అర్జున్, ప్లీజ్.
సరేలే, ఏడవకు.
Okay, cut.
చాలా సంతోషం. రాజాజీ ఆంజనేయ స్వామి గుడిలో అనేక సినిమాలకి స్టార్ట్ చేశాము. లింబో కానీ, లైబ్రరీ కానీ, మైండ్ గేమ్ కానీ అన్నీ కూడా స్టార్ట్ సక్సెస్ అయినాయి, అన్నీ రిలీజ్ అయినాయి.
అరవద్దని
దాంతోపాటు ఈరోజు మన రవిశర్మ గారి ఆధ్వర్యంలో, అలాగే యాదవ్ గారి ఆధ్వర్యంలో ప్రొడక్షన్ నెంబర్ టూ సినిమా ఈరోజు ముహూర్తం స్టార్ట్ అయింది.
అరవద్దని చెప్పు పెన్షన్ పెన్షన్ అరవద్దని చెప్పు అందరికి, అరవద్దని చెప్పు.
దాంట్లో హీరో నరసింహ గారు, హీరోయిన్ అతిథి గారు నటిస్తారు. దానికి డిఓపి తేజ గారు వైజాగ్ నుంచి రావడం జరిగింది. అలాగే మా అందరికీ ఏ కష్టం వచ్చినా కూడా దగ్గరుండి కళాకారులను కాపాడుతూ సినిమా రంగాన్ని ప్రోత్సహిస్తున్న మా శంషుద్దీన్ గారు ఈరోజు గెస్ట్ రావడం జరిగింది.
ముందుగా సినీ ప్రేమికులకు, మీడియా మిత్రులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు మేము నూతన చిత్రాన్ని మన ఆంజనేయ స్వామి దేవాలయంలో పూజా కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు కళాబంధు అమరావతి కృష్ణారెడ్డి గారు యొక్క ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం, ఆయన యొక్క ఆశీస్సులు, భగవంతుడి యొక్క ఆశీస్సులు కూడా తీసుకోవడం జరిగింది. ఈరోజు అదేవిధంగా మరో ముఖ్య అతిథి సంశోధన గారు కూడా రావటం మాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఈ చిత్రానికి హీరోగా నరసింహ గారు, హీరోయిన్గా అదితి గారు, మరొక ముఖ్య పాత్రలో పళనిస్వామి గారు, నేను, తదుపరి మన బకాసుర హీరో శివప్రసాద్ గారు, హరిబాబు గారు, జబర్దస్త్ మన లోకల్ మన నెల్లూరు సీను గారు ముఖ్యమైనటువంటి పాత్ర వీళ్ళందరూ కూడా పోషిస్తున్నారు. ఇంకా కూడా చాలామంది ఈ యొక్క నటీనటులు కూడా తీసుకోవడం జరుగుతుంది. చాలా ఆనందం. ఇది మా హీరోకి రెండో సినిమా. ముందుగా ముందు మొదటి సినిమా రౌడీ రత్న సినిమా నిర్మించాము, అది పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంది. ఇది రెండవ సినిమా. ఈ సినిమాని దసరా తర్వాత సింగిల్ షెడ్యూల్లో ఈ సినిమాని నిర్మించడం జరుగుతుంది. దీనికి పూర్తి సహకారం మాకు మన రవీంద్ర గారు ముఖ్యంగా ప్రొడ్యూస్ చేస్తున్నారు. తదుపరి నేను, హీరో గారు, కొంత కొంతమంది మేము అందరం కూడా కలుసుకొని మంచి చిత్రాన్ని తీయాలి నెల్లూరులో అనే ముఖ్య ఉద్దేశంతో మేము అమరావతి కృష్ణారెడ్డి గారిని సంప్రదించడం, ఆయన.
శ్రీకృష్ణదేవరాయల గురించి తెలుసు. అదేవిధంగా మన సార్ చెప్పినట్టు మన కృష్ణారెడ్డి సార్ అనే వల్ల ఈ నెల్లూరు సినిమా ఇండస్ట్రీలో చాలా సహకారాలు ఉన్నాయి. ఆయన లేకపోతే ఇది అతిశయోక్తి కాదు. ఆయన లేకపోతే ఆ, మనం సినిమా చేయలేం. ఎందుకంటే ఆయన వెళ్ళ వెళ్ళ మన వెంట ఉండి నేను చూశాను, అబ్జర్వ్ చేశాను. ఆ అందరికీ సహకారాలు, అది ఏ ఏ విషయంలో అయినా కానీ సహకారాలు చేస్తూ ఒక ఆ, మన శ్రీకృష్ణ దేవరాయలు లాగా అప్పట్లో ఎల్వి ప్రసాదరావు గారు ఉండేవాళ్ళు. ఆ, మన తె- నేను కూడా ఒక పేపర్లో చదివా, ఎల్వి ప్రసాద్ గారు ఎలా ఉన్నారో మన నెల్లూరు సినిమాకి ఆ, అటువంటి వ్యక్తి మన కృష్ణారెడ్డి గారు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.